స్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం. నీకే నా స్తోత్రము, నీకే నా వందనం. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. అందరు చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నా పక్షమును నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు. నా పక్షమును నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు. వీరుడవై నీవు నాకుండగా, వీరుడవై నీవు నాకుండగా, నేనేలా భయపడుదును, నాకింకా దిగులేలను. నేనేలా భయపడుదును, నాకింకా దిగులేలను. సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతించి నే పాడెదను. పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతించి నే పాడెదను. విశ్వాసముతో విజయాలను, విశ్వాసముతో విజయాలను నిత్యమునే పొందేదా, నీతోనే నిలిచేదా. నిత్యమునే పొందేదా, నీతోనే నిలిచేదా. సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి.
పరిపూర్ణాత్మతో నిన్ను ప్రేమించి నీ పరిచర్యను జరిగించెదను. పరిపూర్ణాత్మతో నిన్ను ప్రేమించి నీ పరిచర్యను జరిగించెదను. దీనుడనై నేను నీయందే, దీనుడనై నేను నీయందే అతిశయించెదను, ఆనందించెదను, అతిశయించెదను, ఆనందించెదను. సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం, నీకే నా స్తోత్రము, నీకే నా వందనం. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి.
హల్లెలూయా.
హల్లెలూయా. విత్తబడిన కానుకల నిమిత్తం చిరావూరులో పరిచర్య చేస్తున్న సేవకులు శ్యాంబాబు గారు వచ్చి ప్రార్థన చేస్తారు. విత్తబడిన కానుకల నిమిత్తం.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన గొప్ప దేవా, నీ బంగారు పాదాలకు వెళ్ళలేని స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతియగు యెహోవానికే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు కూడా నాయనా మీరు నా తండ్రి తోడుగా ఉండి ఈ రెండవ రోజు అయా రెండవ కూడికలో మీరు తోడుగా ఉండి నడిపించిన గొప్ప దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా ఈ సమయంలో నాయనా విత్తిన మీ దాసుడిని మా ప్రభువా మీరు మరుగుపరుచుకొని మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా ఇదిగున్న తండ్రి ఈ యొక్క సభల నిమిత్తం ప్రభా నిజమే ఎంతో ఖర్చు నాయన ప్రభా. అయా ఇదిగున్న తండ్రి దానికి తగినట్లుగా నాయన అయా ఈ సమయంలో ప్రభా అయా ఇదిగున్న తండ్రి విత్తిన ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి నూరంతలుగా ఫలింపు దయచేయండి ప్రభా. నీకు వందనాలు. అయా కానుకలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారికి ఉన్నది నాయన నీ సన్నిధికి తీసుకొచ్చారు కనుక ప్రభా, నాడు నా తండ్రి రెండు కాసులు వేసిన ఆ స్త్రీని మీరు ఏ విధంగా జ్ఞాపకము చేసుకున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకము చేసుకునండి, దీవించండి ప్రభా. వారి.